Who is next? Vizianagaram జిల్లా టీడీపీ తదుపరి జిల్లా అధ్యక్షుడు ఎవరు? ఇది ప్రస్తుత జిల్లా రాజకీయ వర్గాల్లో కొనసాగుతున్న చర్చ. అదేంటి, ప్రస్తుతం కిమిడి నాగార్జున ఉన్నాడు కదా? అవును, వాస్తవమే, నాగార్జున ఉన్నాడు. కానీ ఇప్పుడు నాగార్జునకి డీసీసీబీ చైర్మన్ కూడా వచ్చింది కదా మరి. కాబట్టి జిల్లా అధ్యక్ష పదవిని వేరొకరికి అప్పగిస్తే బాగుంటుందనేది టీడీపీ నాయకుల వాదన. జోడు పదవుల వల్ల పార్టీకి ప్రయోజనం ఉండదు కాబట్టి అందరికీ సమన్యాయం చేసే నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని తమ్ముళ్ళు అభిప్రాయపడుతున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చిన పదవులు పొందలేని సీనియర్లకు కనీసం పార్టీ పదవిని అప్పగిస్తే కేడర్లో కూడా జోష్ పెరుగుతుందని వారి అభిప్రాయం అట. ఇప్పటికీ ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్లారట సీనియర్లు. ఇదిలా ఉంటే మరికొందరికైతే ఇప్పటికే లాబింగ్లు కూడా మొదలెట్టేశారట. జిల్లా కేంద్ర కార్యాలయమైన అశోక్ బంగ్లా వర్గీయులమైన కొందరు, మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తాలూకా అని మరికొందరు, టిక్కెట్లు ఆశించి భంగపడ్డాం కాబట్టి మరి మాకే ఇవ్వరేటే అని ఇంకొందరు తమ తమ ప్రయత్నాల్లో ఉన్నారని బోగట్ట. మా నియోజకవర్గం ఎలాగో జనసేన కేటాయించారు కదేటే, మరి అలాంటప్పుడు ఇలాంటి పదవి ఏదో మాకు ఇస్తే న్యాయం జరిగినట్టు ఉంటుందని నెల్లిమర్ల నియోజకవర్గానికి చెందిన కొందరు నాయకులు అధినేతకు విన్నపాలు చేస్తున్నారట. ముఖ్యంగా గజపతి నగరం మాజీ ఎమ్మెల్యే కొండపల్లి అప్పలనాయుడు, కర్ణం శివరామకృష్ణ, నెల్లిమర్ల నుండి కంది చంద్రశేఖరు, పతివాడ అప్పలనారాయణ వంటి నాయకులు తమకు అవకాశం కల్పించాలని కోరుతున్నారు. ఇక అన్నిటికీ మించి జిల్లాలో మరో హాట్ న్యూస్ చక్కర్లు కొడుతుంది. ఎలాగో తన తండ్రికి మంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి తనకి జిల్లా అధ్యక్ష పదవి ఇస్తే తానేటో నిరూపించుకుంటున్నానని తన వాణ్ణి వినిపిస్తున్నాడట చీపురుపల్లి ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావు తనయుడు కిమిడి రామ్మల్లిక్ నాయుడు. అయితే అన్న నాగార్జున పదవి తనకిస్తే ఎవరి సత్తా ఎంతో కూడా అధిష్టానానికి తెలియజేయవచ్చనే కుతూహలం బాగా కనిపిస్తుందని నియోజకవర్గ రాజకీయ గుసగుసలు. ఇప్పటికే కిమిడి నాగార్జున తన సత్తా చూపించాడు. జిల్లా అధ్యక్షుడిగా మంచి మార్కులే కొట్టేశాడు. రామ్ మల్లిక్ది కూడా ఇప్పుడు ఇదే ప్లాను. ఎందుకంటే రాబోయే రోజుల్లో చీపురుపల్లి సీటు కోసం వీళ్ళిద్దరూ పోటీ పడే అవకాశం లేకపోలేదు. అంతేనా, రాబోయే జిల్లా పరిషత్ చైర్మన్ పదవికి కూడా వీళ్ళిద్దరి మధ్య పోటీ ఉండే అవకాశం లేకపోలేదు. అందుకే అధికారంలో ఉన్నప్పుడే ఇలాంటి పదవుల్లో ఆసీనులైతే మైలేజ్ కూడా పెరుగుతుందని అటు తండ్రి కళా వెంకట్రావు, కొడుకు రామ్మల్లిక్ నాయుడు పెద్ద ప్లాన్ గీశారట. మంత్రి పదవి దక్కలేదని ఇప్పటికీ కిమిడి కళా వెంకట్రావు పార్టీపై కినుకు వహించారనేది అందరికీ తెలిసిందే. ఉన్నామంటే ఉన్నాము, లేవంటే లేము అన్నట్లుంది ఆయన యొక్క వ్యవహారం. ప్రభుత్వ కార్యక్రమాల్లో మాత్రమే ఆయన కనిపిస్తాడు. కళా అసంతృప్తిని చల్లార్చాలంటే తనయుడు రామ్ మల్లిక్ నాయుడికి ఏదో ఒక పదవి కట్టబెట్టాలని పార్టీ కూడా ఆలోచన చేస్తుంది. అందుకే పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న మల్లిక్ను జిల్లా అధ్యక్షుని చేస్తే ఎలాగుంటుంది అని ఒక అధిష్టానం కూడా సమీక్షిస్తుందట. అయితే దీనికి అశోక్ గజపతిరాజు ఒప్పుకుంటారా అనేది కూడా మరో ప్రశ్న. అసలే అశోక్కి కళాకి మధ్య చాలా గ్యాప్ ఉందనేది బహిరంగ రహస్యం. అధ్యక్ష పదవి హోదాలో కార్యక్రమాలు నిర్వహించాల్సింది కూడా అశోక్ బంగ్లా నుండి అనేది కూడా యాదిలో ఉంచుకోవాలి. చూడాలి మరి పార్టీ జిల్లా అధ్యక్ష హోదా ఎవరికి దక్కుతుందో, అధినేత ఆలోచన ఎలాగుందో.